No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న నెమలి పింగళ పుంజుని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి నెమలి పింగళ. ఇది వచ్చేసి తూర్పు మెట్టవాటం జాతికి సంబంధించిన కోడిగా చెప్పడం జరిగింది. ఎత్తు 22, 22.5 అంగుళాలుగా ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారు. అలాగే బరువు వచ్చేసి 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 10 నుండి 11 నెలల మధ్యలో ఉన్న కోడిగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ అండి. తెలంగాణ స్టేట్ వరంగల్ నుండి బ్రదర్ దాస్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్పారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. కాస్టు వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 8,000 అండి. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.